శాసనసభ నియమాల ప్రకారమే PAC ఛైర్మన్ నియామకం జరిగిందని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వ్యాఖ్యానించారు. అందులో ఏదో తప్పున్నట్లుగా బీఆర్ఎస్ నేతలు రాజకీయం చేస్తున్నారని ధ్వజమెత్తారు. తాను బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేనని అరికపూడి గాంధీ చెప్పడంతోనే సభాపతి తనను నియమించినట్లు పేర్కొన్నారు. గతంలో ప్రజాస్వామ్య వ్యవస్థను ఖూనీ చేసిన గులాబీ పార్టీకి రాజ్యాంగ స్ఫూర్తి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని మండిపడ్డారు.
శాసన సభాపతి గారు రూల్స్ అనుగుణంగా, ఈ రోజు ప్రెసిడెంట్స్ అనుగుణంగా, రాజ్యాంగ స్ఫూర్తితో రూల్ బుక్ పరంగా ఓ ప్రతిపక్షానికి సంబంధించిన శాసనసభ్యుడిని PAC కమిటీ చైర్మన్ చేయటం జరిగిందని మేము గట్టిగా నమ్ముతాము. మీరే వ్యవస్థలంతా కూడా కాలరాసి, మీరే పార్టీకి సంబంధించిన ఫిరాయింపుల పరంగా శాసనసభ్యుల ఫిరాయింపుగా మీరు చేసిన ప్రజాస్వామ్యాన్ని మా కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది, మా ప్రభుత్వం నమ్ముతుంది. దానికి తోడు ప్రజాస్వామ్యాన్ని నమ్మే వ్యవస్థలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా, ఈరోజు లెజిస్లేచర్ గాని, ఎగ్జిక్యూటివ్ గాని, జ్యుడిషియరీ గాని ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ వ్యవస్థలకు సంబంధించి రాజ్యాంగంలో పొంచి ఉన్న వారి అధికారాలను కాపాడే విధంగా మా ప్రభుత్వం ముందుకు సాగుతుందని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.